సంసిద్ధంగా ఉండడం తెలుసుకొని మళ్ళీ శాంతి భద్రతలు, I mean like అభివృద్ధితో కూడినటువంటి సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం పౌరులు కూడా ఎంతో కృషి చేశారు కాబట్టి they have their right to meet their leaders.
ఉమ్. అవును అవును
So ఇదివరకు ప్రజావేదిక ఉన్నదే ఉన్న ఉద్దేశమే అది కదా.
అవును
ప్రజలు వచ్చి ప్రజావేదికలో ఉండి వాళ్ళ సమస్యల్ని నియోజకవర్గాల వైజ్ చెప్పుకొని సాల్వ్ చేసుకున్నారు.
ఉమ్.
It's a systematic procedure Telugu Desam government.
అవును ఉమ్.
ఈరోజు అది లేదు. మళ్ళీ ఈ రోజు దానికి మళ్ళీ పునర్వైభవం వచ్చిందని అనుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
సో ఈ సందడి, ఈ జాతర, ఆ విజయోత్సవంలో నుంచి వచ్చినటువంటి ఆ ఖుష్ ఖుషి ఏదైతే ఉందో, ఆ జోష్ ఏదైతే ఉందో అది ఇంకా పోలేదు ప్రజలు.
ఉమ్. సో భరోసా కూడా, నాయకుల మీద భరోసా.
అఫ్ కోర్స్ భరోసా, ఎందుకంటే ఈ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ డేస్లోనే లాట్ ఆఫ్ చేంజ్ కావాలని వైసీపీ శ్రేణులు రక్తసిక్తమైన రాజకీయాలని కంటిన్యూషన్లో భాగంగా కావాలని చేయించిన మర్డర్లు, గొడవలు, అల్లర్లు, రేపులు ఇవి కూడా జరిగినాయి.
ఉమ్. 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 ఉమ్.
మహిళల మీద దాడులు కూడా జరిగినాయి.
అవును అవును
కానీ మీరు గమనించారో లేదో, గత వారం పది రోజుల నుంచి చాలా ప్రశాంతంగా ఉంది స్టేట్.
ఉమ్.
ఎందుకంటే మొదలుపెట్టారు.
ఉమ్.
I'm appreciating my sister Anitha, she's taking very good actions.
um.
అంటే తొందరపట్టలేదు, ఆచితూచి వ్యవహరిస్తున్నారు.
ఉమ్.
And on top of all these things అసలు మినిస్టర్స్ కేటాయింపులోనే చాలా జాగ్రత్త వ్యవహరించి జాగ్రత్తగా టాలెంటెడ్ వాళ్ళని ఏ పోర్ట్ఫోలియో అయితే ఇచ్చారో ఆ పోర్ట్ఫోలియో మీద అవగాహన, అన్ని రకాల కమిట్మెంట్స్, డెడికేషను, స్కిల్ ఉన్న వాళ్ళని మినిస్టర్లు చేయటం ఈరోజు మన అదృష్టంగా భావించవచ్చు.
ఉమ్. ఉమ్. కానీ కానీ ఈ రోజున అంటే కరెక్ట్గా రెండు నెలలు కూడా పూర్తి అవ్వకముందే, గతంలో ఐదేళ్లలో ఏనాడు కూడా ప్రెస్ మీట్ పెట్టని పాపాన పోని జగన్మోహన్ రెడ్డి గారు రెండు నెలల తర్వాత, అంటే రెండు నెలలకే వచ్చి రెండు నెలల్లో ఆర్థిక విధ్వంసం జరిగింది, అరాచకాలు జరుగుతున్నాయి, లా అండ్ ఆర్డర్ పూర్తిగా అదుపు తప్పింది, రాష్ట్రపతి పాలన కావాలని ఢిల్లీ లెవెల్లో వెళ్ళి ఆయన దీక్ష చేయడం కానివ్వండి, లేదా మరోవైపు నుంచి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి ఏం కావాలి, లేకపోతే పోలవరం లేదా అమరావతి లేదా పెట్టుబడులు, ఇవి వీటి వైపు ఒక ఒక నాయకుడు పరిగెడుతుంటే మరోవైపు ఏదో ఒక విధంగా బురద చల్లుదామని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ప్రయత్నాలు ఎలా చూడాలంటారు?
ఆడలేక ముద్దల ధర అన్నట్టే ఉందండి.
ఉమ్.
అందుకని ఏంటంటే వాళ్ళు ఏమీ చేయలేని పరిస్థితుల్లో డిఫెన్స్లో పడిపోయి ఫ్రస్ట్రేషన్లో ఉండి ఎలా అసలు సర్వైవల్ కూడా ఎలా అనేది, పొలిటికల్ సర్వైవల్ లేదు కదండి వాళ్ళు. They lost all kinds of opportunities.
అవును. ఉమ్.
ప్రజల దగ్గరకు వచ్చి ఒక పది మందిలో వచ్చి కూర్చొని నిలబడే కూర్చొని కానీ నిలబడి కానీ మీ మీ సమస్యలు ఏంటంటే వాళ్ళ నియోజకవర్గాల్లో అడిగే ఆత్మస్థైర్యాన్ని కూడా వాళ్ళు కోల్పోయి ఉన్నారు.
ఉమ్.
కాబట్టి ఏంటంటే వాళ్ళు వార్తల్లో ఉండాలి కాబట్టి ఢిల్లీ వెళ్తున్నారు.
లియో అండి, లియో.
వాళ్ళు వార్తల్లో ఉండాలి కాబట్టి ఢిల్లీ వెళ్తున్నారు. కానీ ఢిల్లీలో వాళ్ళని చూడటానికి ప్రెస్ వాళ్ళు కూడా రాని అనేటువంటి దయనీయమైన పరిస్థితులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు.
ఉమ్.
సో ఆల్ సెట్ అండ్ నేను I request Jaganmohan Reddy గారు to take it as a lesson, ఒక పాఠంగా తీసుకోండి, లెర్న్ It, వీళ్ళ నుంచి మీరు నేర్చుకోండి, మళ్ళీ భవిష్యత్తులో ఒక ప్రయత్నం పెట్టే పెట్టండి.
ఉమ్. ఉమ్. ఉమ్.